పిఠాపురం పట్టణం గొల్లప్రోలులో వింత ఘటన చోటు చేసుకుంది. ఎప్పుడో చనిపోయిన తమ తండ్రి బతికే ఉన్నాడని వాదిస్తున్నారని, దీనిపై న్యాయం చేయాలని కుటుంబ సభ్యులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఒకవేళ ఆయన బ్రతికుంటే తమకు ఇచ్చేయాలని, తాము చూసుకుంటామని కుటుంబ సభ్యులు అంటున్నారు. పంతొమ్మిది వందల తొంభై మూడు నుంచి రెండు వేల పదిహేను వరకు మోటార్ యాక్సిడెంట్ క్లెయిమ్ నిమిత్తం యాక్సిడెంట్ చేసిన వ్యక్తి తమను బాధిస్తున్నాడని, తన తండ్రి రెండు వేల పదహారులో చనిపోతే ఇప్పుడు ఆయన బతికే ఉన్నాడని కొత్తగా వాదిస్తున్నారని పేర్కొన్నారు. అధికారులు ఇచ్చిన మరణ ధృవ పత్రం ఎందుకు మారుతుంది, చనిపోయిన వ్యక్తి తిరిగి ఎలా వస్తాడని ప్రశ్నిస్తూ కుటుంబ సభ్యులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
చనిపోయాడు
ఇలా చూడండి, ఇటు చెప్పండి సార్.
మామగారు చనిపోయాడు. మాకు న్యాయం జరగండి. ఏం చేస్తారు?
అటుపక్క వాళ్ళు ఏమంటున్నారండి?
అటుపక్క వాళ్ళు ఏమన్నారు? అటు అటుపక్క వాళ్ళు బతుకున్నారు అంటారు సార్. తీసుకురమ్మంటున్నాండి.
అంతే.
బాబు, మాకు న్యాయం జరగదు. న్యాయం జరగకుండా బాబు న్యాయం చేయమంటే ఏమవుతుంది బాబు? ఏదనుకో తీసుకురమ్మనండి. పది మంది తీసుకురమ్మండి బాబు. తీసుకొచ్చి మేము నలుగురు అల్లదల్లా పెట్టుకుంటాం.
రాజు, నేను అడ్వకేట్ని. మా సొంతూరు గొల్లప్రోలు. నేను ప్రాక్టీస్ రాజమండ్రి కోర్టు నుంచి మోటార్ యాక్సిడెంట్ క్లెయిమ్ చేస్తా ఉన్నాను. రాజమండ్రిలో జరిగినటువంటి ఒక సంఘటన, అప్పట్లో పంతొమ్మిది వందల తొంభై మూడులో వీళ్ళ తాలూకు ఒక అబ్బాయి అరుసూరి అప్పారావు గారు అనే ఆయన అబ్బాయి కొడుకు యాక్సిడెంట్లో చనిపోతే దీనికి కాంపెన్సేషన్ ఇవ్వమని పంతొమ్మిది వందల తొంభై మూడులో జిల్లా కోర్టు, రాజమండ్రి జిల్లా కోర్టు వారు ఆర్డర్ వేయడం జరిగింది. జరిగితే అది మేము పన్నెండు సంవత్సరాల లోపల వేయాలని ఈపీ అంటారు. ఆ ఎగ్జిక్యూషన్ పిటిషన్ వేయడానికి పన్నెండు సంవత్సరాల టైం ఉంటుంది. టైం ఉంటే మేము అలాగా ఏదో అటుపక్క రాజీ అని వాళ్ళు వాళ్ళు వచ్చి రాజీ ఇస్తామని, ఇంత ఇస్తాం అంత ఇస్తామని ఓనర్ మీద క్లెయిమ్ ఇవ్వడం జరిగిందండి. ఆ వెహికల్ ఇన్సూరెన్స్ లేదు, లేకపోతే ఓనర్ మీద క్లెయిమ్ ఇవ్వడం జరిగింది. జరిగితే వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటా రాజీల కోసం తిరుగుతూ ఉన్నారు. అలా కాలక్షేపం చేస్తూ ఉండగా ట్వెల్వ్ ఇయర్స్ వచ్చేస్తుంది. వచ్చేస్తుంటే వీళ్ళు ఒక చేబ్రోలుకి చెందినటువంటి శెట్టిబలిజ కుటుంబానికి చెందినటువంటి వ్యక్తులు. అయితే మా మిత్రులు అప్పట్లో